Hi friends, welcome back to our channel. ఈరోజు మనము క్యాలీఫ్లవర్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక క్యాలీఫ్లవర్ తీసుకోవాలండి. ఇక్కడైతే నేను చిన్నది తీసుకున్నాను, మీరున్న మెంబర్స్ని బట్టి క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ను ముందుగా అన్నీ పక్కన ఉన్నవన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా అయితే ఉడకవండి, చిన్నగా అయితే మరి నుజ్జు నుజ్జు అయిపోతుంది కాబట్టి మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. అలా తీసుకున్న వాటన్నింటినీ ఒకటికి రెండు సార్లు వాటర్లో వేసి బాగా కడగాలండి. కూల్ వాటరే, హాట్ వాటర్ కాదండి. హాట్ వాటర్లో వాష్ చేసామంటే మెత్తగా అయిపోతాయి కాబట్టి సో కూల్ వాటర్లో కడిగేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత చూసారా, ఇలా కడిగిన తర్వాత చాలా నీట్గా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలా కడిగిన తర్వాత అందులోకి నేనైతే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకున్నానండి. మీరైతే క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటట్లయితే 4 లేదా 5 టేబుల్ స్పూన్లు తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. అలాగే కారము 1 టేబుల్ స్పూన్, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా అంత తీసుకున్నాను. అలాగే గరం మసాలాను కొద్దిగా యాడ్ చేశాను అనమాట. గరం మసాలా వేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో దానివల్ల గరం మసాలా వేసాను, మీరు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఫుడ్ కలర్ అనమాట. ఫుడ్ కలర్ రెడ్ కానీ ఆరెంజ్ కానీ బాగుంటుందండి. నేనైతే ఇక్కడ రెడ్ తీసుకున్నాను, మీరు అది మీ ఇష్టము, ఆరెంజ్ అయినా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడిని తీసుకున్నాను అనమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర కొద్దిగా కొత్తిమీర ఉన్నా ఓకేనండి, కొత్తిమీరని యాడ్ చేసుకున్నా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ కొత్తిమీర తీసుకోలేదు, ఆప్షనల్ అనమాట. సో అలాగా అన్నీ వేసుకున్న తర్వాత అంటే ఎక్కువ ఒత్తకుండా లైట్గా శనగపిండి అవన్నీ మిక్స్ అయ్యే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ వేసేస్తే ఏమవుతుందంటే శనగపిండి అనేది కాలీఫ్లవర్ ముక్కలకి అతుక్కోదండి. సో దానివల్ల కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా మరీ ఒత్తి ఒత్తి కలపకూడదండి. అలా ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల కాలీఫ్లవర్ ముక్కలు అనేటివి చిదిరిపోతాయి. సో దానివల్ల లైట్గా కలుపుకోవాలి. అలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులోకి ఇంకా బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు కావాలి కొంచెం క్రిస్పీగా ఉండాలి అనుకుంటే బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తీసుకోలేదు. సో దానివల్ల బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం క్రిస్పీగా వచ్చి పిల్లలు తినడానికి బాగుంటుందన్నమాట. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కాదు, మరీ లైట్గా కాకుండా ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేసి బాగా వేడెక్కాలన్నమాట. మరీ లైట్గా ఉండకూడదు, మరీ ఎక్కువ వేడిగా లేకుండా మీడియంలో హీట్ అవ్వాలి ఆయిల్. హీట్ అయిన తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకొని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కింటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేయాలండి, లేదంటే చిట్లుతుంది. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకోవాలన్నమాట. బాగా రెడ్గా అవ్వాలన్నమాట. మరి కొద్దిగా రెడ్ అయిందనేసి తీసేస్తే లోపల కాలీఫ్లవర్ అనేది ఉడికిండదు కాబట్టి సో బాగా ఉడకనివ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయినా ఉడకవు, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్ కాబట్టి సరిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటాయండి. ఇలా చేసుకున్న కాలీఫ్లవర్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ఫుల్గా ఉంటాయండి. అలాగే మిగిలిన కాలీఫ్లవర్స్ అన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లోనూ వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. వర్షాకాలం కాబట్టి ఇలా వేడివేడిగా చేస్తే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇది పప్పులోకైనా మంచిగా నంచుకోవడానికి, రసంలోకైనా ఏదైనా కూరల్లోకైనా బాగుంటుందండి. మీ పిల్లల స్నాక్స్ లాగా బాక్సుల్లో పెట్టినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. బోరు కొట్టినప్పుడు ఇంట్లో ఏమన్నా చేసుకొని తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే నోటికి చాలా రుచికరంగాను బాగుంటుందండి. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కిందున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.